VIZIANAGARAM జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పనులు కాంట్రాక్టర్లకు ఇవ్వకూడదని హైకోర్టు ఇచ్చిన తీర్పు వెంటనే అమలుపరచాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ పంచాయతీరాజ్ అధ్యక్షులు సారికి వైకుంఠం, విజయనగరం ఎంపీపీ మామిడి అప్పలనాయుడు, ఎస్కోట ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, చల్లా చలంనాయుడు, జడ్పీటీసీలు గారతౌడు, వర్రి నరసింహమూర్తి, పతివాడ అప్పలనాయుడు, జై హిందూ హింద్కుమార్ రత్నాకర్, పొట్నూరు సన్యాసనాయుడు, తాడి వేణుగోపాల్ నాయుడు, బెల్లాన త్రినాథ్, విశ్వేశ్వరరావు పెద్ద ఎత్తున సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత పార్లమెంట్లో ఏదైనా ఒక మంచి చట్టం, ప్రజలకు ఉపయోగపడే చట్టం వచ్చిందంటే అది ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఆ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా పార్టీ పరంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు దోచుకునే విధంగా ఈరోజు ఉపాధి హామీ పనులను వెండార్ల పేరుతో పార్టీ కార్యకర్తలకు అప్పచెప్పి వారు కాంట్రాక్టర్లకు అమ్ముకుంటూ ఈరోజు నిధులు దోచుకోవడం జరుగుతుంది. దీనిపై ప్రజల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, పంచాయతీరాజ్ ఛాంబర్ తరపున అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో మేము పోరాటం చేయడం జరిగింది. ఇది ప్రజా విజయంగా హైకోర్టు కూడా ఈరోజు వెండార్లు అన్నవారితో కాంట్రాక్టర్లు చేయకూడదు, వెంటనే దీన్ని ఆపాలని, అలాగనే ఏదైతే ఉపాధి హామీ చట్టంలో చెప్పిందో యాభై శాతం పంచాయతీల ద్వారా, మిగతా యాభై శాతం మండల పరిషత్ల ద్వారా ఇంప్లిమెంట్ చేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రజా విజయం. ఈరోజు ఈ సందర్భంగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని, ఈ చట్టాన్ని కాపాడాలని, ప్రజలకి ఈరోజు ఉపాధి హామీ పనులను ఏదైతే చట్టం ద్వారా ఇవ్వబడుతున్నాయో ఆ రకంగా అమలు చేయాలని ఈరోజు మేము కోరడం జరిగింది. కలెక్టర్ గారు పరిశీలించి దీన్ని అమలు చేస్తామన్నారు. ఈ ఒక వారం రోజుల్లో ఇది అమలు కాని పక్షంలో మరలా దీన్ని న్యాయ పోరాటం చేసి ఇది ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా పార్టీ తరఫున, అసోసియేషన్ తరఫున పోరాడుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.